శాలిగారం మండల పరిధిలోని అడ్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గతంలో వైస్ ఎంపీపీగా పనిచేసినటువంటి భూపతి అంజయ్య గారు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు గతంలో వైస్ ఎంపీపీగా పనిచేసినారు, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు. మీరు రాజ సుదీర్ఘ రాజకీయ లో మీరు ఎలాంటి పదవులు అనుభవించారు, మీరు ఈ పార్టీకి ఎలాంటి సేవలు అందించారు?
నేను గత ముప్పై సంవత్సరాల నుండి రాజకీయంలో క్రియాశీలకంగా పనిచేస్తున్నా. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే నేను సింగిల్ విండో డైరెక్టర్ ఎన్నికైనా మొదటిసారి, అప్పుడు సిపిఎం పార్టీలోనే. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎలక్షన్లో ఎంపీటీసీగా పోటీ చేసి గెలిచి వైస్ ఎంపీ అయినాను. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఈ రాజకీయ సమీకరణల దృష్ట్యా నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు నేను గ్రామశాఖ అధ్యక్షునిగా ఉండి పార్టీ బలోపేతానికి ఎన్నో విధాలుగా కృషి చేస్తూ అడ్లూరులో కూడా పార్టీని విజయ పరంపరలో నడిపిస్తూ ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి అందరికీ ఇక్కడ అత్యధిక మెజార్టీని కూడా ఇవ్వడం జరిగింది అడ్లూరు గ్రామం నుండి.
సార్, మీరు గతంలో సింగిల్లో డైరెక్టర్గా పనిచేసినట్టున్నారు. మీరు డైరెక్టర్ చేసిన కాలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు రైతులకు కానీ మీరు ఇక్కడ ఉన్న రైతాంగానికి ఏ విధమైన సేవా కార్యక్రమాలు అందించారు?
అప్పుడు గతంలో రైతులకు పిఎస్సిఎస్ నుంచి లోన్లు కూడా ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత ఇక కాలక్రమేణా కొంచెం ఈ సింగిల్ విండో బ్యాంకు కొద్దిగా తక్కువ అంత ముందుకు దూసుకెళ్ళలేక కొంత వెనకబడిపోయింది. ఆ తర్వాత నేను సిపిఎం నుంచి మళ్ళీ పోటీ చేసి గెలవడం జరిగింది. ఊరుకు అన్ని విధాల ప్రజలకైతే అందుబాటులో ఉంటూ నా శాయశక్తుల కృషి శక్తివంచన లేకుండా చేదోడు వాదోడుగా జనాలకు అందుబాటులో ఉంటూ నేను పార్టీని నడిపిస్తున్నాను.
సార్, మీరు ఎంపీటీసీ గెలిచి వైస్ ఎంపీపీ కూడా అయ్యారు. మరి ఈ మండలంలో శాలిగారం మండల అభివృద్ధికి తో పాటు మీ గ్రామ పంచాయతీ అడ్లూరుకు ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించారు మీరు?
నేను వైఎస్ఎంపీపీ అయిన తరుణంలో ఒక ఈ ఊరుకు ఒక ఇరవై లక్షల వరకు సీసీ రోడ్లు తేవడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఆ తర్వాత టీఆర్ఎస్లో వచ్చినప్పుడు ఇక్కడికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక యాభై మంజూరు చేయించడం జరిగింది. కానీ అవి టీఆర్ఎస్ గవర్నమెంట్లో అవి నత్తనడకన సాగి అవి ఇప్పటికి కూడా పూర్తి కాకుండా అలాగే కంప చెట్లు మొలిచి పిల్లర్ల వరకే ఆగిపోయి ఇప్పటికి కూడా ఇవి అట్లనే ఉండిపోయినాయి.
మీరు గతంలో పనిచేసిన అంటే సర్పంచ్ కాలంలో ఎలా ఈ గ్రామం అభివృద్ధి చెందింది? గత సర్పంచ్ కాలం
గత సర్పంచ్ కాలంలో ఈ ఊర్లో పెద్ద టీఆర్ఎస్ సర్పంచ్ ఉండే పోయినసారి.
పెద్దగా అభివృద్ధి అనేది ఏం లేదు. అంతకైతే ఈ రైతులకు రైతు బంధు ఒకటి, పెన్షన్లు అంతవరకు వచ్చినాయి. కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ ఎటువంటి ఈ సంక్షేమ పథకాలు కూడా పెద్దగా అంత అందలేదు. అందుకే ప్రజలు కూడా అందరూ కాంగ్రెస్ను కోరుకొని కాంగ్రెస్ను తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు
సార్, మీరు వైస్ ఎంపీపీగా పనిచేసినట్టు ఎంపీసీగా తెలిసి వైస్ ఎంపీ వైస్ ఎంపీపీలకు ప్రోటోకాల్ ఉందా? ప్రోటోకాల్ ఉంటే మీకు ఎలాంటి గౌరవం దక్కింది గతంలో?
వైస్ ఎంపీపీగా అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వైస్ ఎంపీపీగా అంత ప్రోటోకాలు అంతగా లేదు. వాస్తవంగా పెద్ద కులాలకే అగ్రగామిగా ఉన్న వాళ్ళకే కొంత కొంతవరకు ఎక్కువ. మేము బీసీ కులానికి చెందినవని కాబట్టి కొంత మనకు అంత గౌరవం దక్కలేకపోయింది అప్పుడు.
ఆహా సార్, అన్ గతంలో మీరు వైస్ ఎంపీగా పనిచేసినట్టు మీకు ప్రోటోకాల్ విషయంలో కానీ బీసీ కాబట్టి ఆయన చిన్న చూపు చూసినట్టు ఎందుకు ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వాళ్ళని అందరికీ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి, సమాన ప్రోటోకాల్ ఉంటాయి సార్, ఎందుకు పాటించలేదు? మరి ఎక్కడ జాప్యం జరిగిందంటారు?
నాతో ఉన్న ప్రజాప్రతినిధులు ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కొంత నాయకులు అగ్రకులాలకు చెందినవారు కాబట్టి వారికే ఎక్కువ అధికారులు కూడా వాళ్ళకే పెద్దపీట వేయడం జరిగింది. సరే, అయినా కానీ నేను నా పదవికి తగిన న్యాయం చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇప్పటి వరకు అదేవిధంగా ఏది లేకున్నా కానీ ఈ ఈ అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు అయినటువంటి మురారిశెట్టి కృష్ణమూర్తి, ప్రస్తుతం ఆయన నకిరేకల్ మున్సిపల్ వైస్ చైర్మన్, అతను ఈ పార్టీని వదిలిపెట్టి బీఆర్ఎస్లో పోవడం జరిగింది. అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అడ్లూరులో ఆ నాయకుడు అనేవాడే లేడు. అయితే నేను అప్పుడు ఈ పార్టీని పట్టుకొని ఉన్న నలుగురు ఐదుగురిని పట్టుకొని పార్టీని బలోపేతం చేస్తూ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ఇరవై నాలుగు ఇరవై మూడు ఎలక్షన్ల వరకు నేను పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నా వంతు శక్తివంచన లేకుండా చేసి పార్టీని అధికారం తీసుకొచ్చే దిశగా పనిచేసినాను.
అమ్మా నే పలికిన తొలి పలుకే.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయన మీకు గౌరవవేతనం ఇస్తానని ఇచ్చిందా సార్?
గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు వచ్చినాయి అప్పుడు.
గత పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
గత పదేళ్లలో ఊర్లో అభివృద్ధి అనేది పెద్దగా ఏం లేదు. ఒక ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి ఒక సీసీ రోడ్లు మాత్రం వేయడం జరిగింది.
ఈ గతంలో అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏమైంది?
బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ఆయన ప్రజలతోటి ఎక్కువ సత్సంబాలు లేకుండా ఆయన ఒంటెద్దు పోకడతోటి అహంకార ధోరణితోటి ఉండే. మేము కూడా ఉన్నా కానీ ప్రజాప్రతినిధిగా ఉన్నా కానీ మా మాకు పెద్దగా విలువని ఇవ్వకుండా ఉండటం వల్ల మేము పార్టీ కూడా మారడం జరిగింది. ఆ క్రమంలోనే కిషోర్ మీద వ్యతిరేకతతోటి మేము పార్టీ మారినాం ఆ రోజు. అందుకనే అతడు ప్రజల్లో లేడు. అదే కాకుండా మూసి పరివాహక ప్రాంతమైన ఆ ఇసుక మొత్తం తరలించి అతడు కోటాను కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది. దానివల్ల కూడా జనాల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. అతడు అతడు వరకు సంపాదించుకుంటూ అతడు లాభపడ్డాడు కానీ జనాలకు ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు.
సరే, అక్కడ అప్పుడు ఆ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విచ్చలవిడిగా ఇసుక దోపిడీ జరిగింది అంటున్నారు. ఆ ఇసుక దోపిడీ వల్ల ఎమ్మెల్యే ఓడిపోయింది అంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆ ఇసుక దోపిడీ ఆ గత ప్రభుత్వంలో కొనసాగి ఇప్పుడు కూడా కొనసాగుతుంది, ఎంతవరకు వస్తుంది?
ఇప్పుడు అసలే లేదు అటువంటిది అనేది, ఇసుక అనేదే లేదు. ఓన్లీ ఇప్పుడు ఈ మూసీ మూసీలోనే ఓన్లీ మూసీలా ఇప్పుడు ఆ సిల్టు వరకు తీస్తున్నారు. అది కూడా యాదాద్రి పవర్ ప్లాంట్ కోసం అది ఆన్లైన్లో గవర్నమెంట్ తీసుకుపోవడం కానీ ఇల్లీగల్ బిజినెస్ అనేది ఇప్పుడు ఒక్క ట్రాక్టర్ కానీ ఒక లారీ కానీ పోవడం జరగలేదు. మేము ప్రజాప్రతినిధులుగా ఉన్న ఇప్పుడు మేమే పార్టీలో ఉండి కూడా మేము ఒకవేళ ఇదివరకు కిషోరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అతని అనుచరులు చాలామంది ఇసుక మీద చాలా ఇసుక దందాలు చేసి చాలా బాగుపడ్డారు. కానీ మాకే ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకుందామంటే కూడా ఆ పర్మిషన్ లేకుండా అంత పగడ్బందీగా గవర్నమెంట్ నడిపిస్తుంది. ఇసుక అనేది ఇప్పుడు దోపిడీ లేదు, సక్రమంగా జరుగుతుంది,
అంటే ఇప్పుడైతే ఇసుక దోపిడీ అయితే ఏం జరగట్లేదు.
అసలే లేదు. ఇప్పుడు
సార్ మీరు అంటే మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు అంటున్నారు, అంటే అధికార పక్షంలో ప్రతిపక్షంలో ఉన్నారు. అప్పుడున్న పదేళ్ల పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ ఎలా అందినాయి సార్?
ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అడ్లూరుకు కేటాయించారు కానీ అవి ప్రారంభ దశలోనే అవి ఆగిపోయినాయి. దళిత బంధు అడ్లూరులో ఒక్క దళిత బంధు కూడా రాలే, బీసీ బంధు కూడా ఏది రాలే. అది చెప్పడం వరకే జరిగింది. కానీ కొన్ని మండల ఒక ఇక్కడ ఒక పా పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక మండలాన్ని తీసు ఒక ఊరు గ్రామాన్ని తీసుకున్నప్పుడు ఆ ఒక్క గ్రామానికి తుడిమిడి అనే గ్రామం చిన్న గ్రామం, దాంట్లో ఒక పది పన్నెండు మంది దళితులు ఉన్నారు ఆ ఊర్లో. వాళ్ళకి మాత్రం వచ్చింది కానీ మండలంలో ఏ ఒక్కరు కూడా దళిత బంధు టీఆర్ఎస్ గవర్నమెంట్లో రాలే.
గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల భూ సమస్యలు పెరిగినాయి, భూములన్నీ ఆక్రమణకు గురైనాయి అంటున్నారు అని అప్పుడున్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ధరణి పోర్టల్ తీసేస్తా అన్నారు. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ఈ భూభారతి పోర్టల్ ద్వారా అంటే రైతులకు మేలు చేయలే అవకాశం ఉందంటారా?
ఆ నూటికి నూరు శాతం ఇది భూభారతి రావడం రైతులకు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ గారు ధరని తీసుకొచ్చి గతంలో ఎక్కడ ఇక్కడ ఉన్న దొరలు సాదా పాయల మీద తెల్ల కాగితాల మీద రైతులు రాసుకొని ఉన్నారు కానీ కబ్జాలో ఉండరు, సేద్యం చేసుకుంటారు వ్యవసాయాన్ని. కానీ పట్టా వాళ్ళ పేరు మీద ఉండడం వల్ల ఆ ధరణి వచ్చిన తర్వాత వాళ్ళు పట్టాలు మార్చుకోలేక చాలా ఇబ్బందులు పడి ఇప్పటి వరకు కూడా ఇబ్బందులు పడుతుండ్రు. వాళ్ళకే రైతు బంధు పోయింది, దొరలు దొరలుగానే అప్పుడు ఉండరు. కాబట్టి ఆ ధరణి పోవటం చాలా మంచిది. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు భూభారతి రావటం వల్ల భూ కబ్జాలో ఉండి వ్యవసాయం చేసుకునే రైతును రైతు మళ్ళీ వాళ్ళకు పట్టాలు ఇప్పించే పరిస్థితి వస్తుంది.
ఒక ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అది ఆరు గ్యారంటీతో అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలపై ప్రజల స్పందన ఏముంది? ఎన్ని గ్యారంటీలు అమలు అవుతున్నాయి?
ఆరు గ్యారంటీలు అన్ని గ్యారంటీలు అమలైంది. కానీ కొంతవరకు ఏ గవర్నమెంట్ అయినా కానీ సక్రమంగా చేస్తుంది. కానీ కొన్ని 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 చేయలేక కొంత జాప్యం జరిగితే జరగవచ్చు, కానీ వెనుక ముందు అయితే అన్ని జరుగుతాయి. రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది. రెండు లక్షల పైన ఉన్న వారికి మాత్రమే కాలేదు, రెండు లక్షల లోపు ఉన్న వారికి అందరికీ రుణమాఫీ వర్తించింది. అదేవిధంగా కరెంటు, ఇంట్లో కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. మహిళలకు బస్ సౌకర్యం ఫ్రీగా బస్ సౌకర్యం జరిగింది. సబ్సిడీ గ్యాసు ఇవ్వడం జరుగుతుంది. పోతే నిరుద్యోగులకు ఇప్పటికీ యాభై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. సన్న బియ్య పథకం, సన్న బియ్యం కూడా ఇప్పుడు ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ సాహసం చేయలేక ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సన్న బియ్యం పథకాన్ని కూడా ప్రారంభించడం చాలా జనాలు కూడా హర్షిస్తారు. బీద కుటుంబం కూడా ఈరోజు సన్న బియ్యం తినే పరిస్థితి వచ్చింది.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉచిత బస్సులను పెట్టి బస్సులను తక్కువ తగ్గించింది. ఆ బస్సుల కొరత వల్ల ఇప్పుడు మహిళలకు కానీ పురుషులకు కానీ ఇబ్బంది కలుగుతుంది ప్రయాణం చేయాలంటే. సకాలంలో బస్సులు వస్తలేమంటారు. బస్సుల సంఖ్య పెంచడానికి మీ ప్రభుత్వం ఏమైనా చర్య తీసుకుంటుందంటారా?
ప్రభుత్వం తీసుకుంటుంది కానీ ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న బస్సుల కన్నా ఇంకా కొన్ని బస్సులు కొత్తగా కూడా వేసిర్రు. కానీ అయినా కానీ కొంచెం పట్టణ పరిస్థితి పట్టణ పరిసరాల్లో ఎక్కువ ఇదివరకు ఆటోలలో కార్లలో ఇట్లా పోయేటోళ్ళు కూడా ఇప్పుడు ఫ్రీ బస్సు కాబట్టి లేడీస్ వాటిని ఎక్కువ ఉపయోగించుకోవడం వల్ల జనం రద్దీ ఎక్కువ కనపడుతుంది. దాని వలన కొంతమంది అది వేరే రకంగా భావిస్తారు.
దీనివల్ల అక్కడక్కడ కూడా సంఘటనలు అంటే కొట్టుకోవడాలు జరుగుతున్నాయి. సీట్లు దొరకని, టికెట్ ఇచ్చి కొనుక్కున్న సీట్లు దొరకని పరిస్థితి ఏర్పడ్డది. మరి దీన్ని ఎట్లా చూడాలంటారు?
అంతకుముందు కూడా డబ్బులు ఇచ్చిపోయేటప్పుడు కూడా సీట్లు దొరికినప్పుడు ఆడవాళ్ళు కొంత సమయం పాటించరు కాబట్టి వాళ్ళకు కొంత సమస్యలు వచ్చి వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. కానీ మగవాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడే పరిస్థితి అని లేదు. కానీ సరే, ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఫ్రీ బస్సు ఎక్కినప్పుడు మగవాళ్ళకు కొంచెం ఇబ్బంది జరగవచ్చు, వాళ్ళకి సీట్లు దొరకపోవచ్చు.
సార్, రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య రెండు లక్షల రుణమాఫీ కొంతమందికి అయింది, ఇంకా మాకు కొంతమందికి కాలేదు. మరి అది ఇప్పుడున్న గవర్నమెంట్ బ్యాంకుల చుట్టూ అయితే అధికారుల చుట్టూ బ్యాంకు చుట్టూ తిరిగినా కూడా అవుతుంది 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 అని సాకు ధోరణి చూపిస్తారు తప్ప ఎప్పుడైతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. మేము అక్కడ అప్పులు తెచ్చుకొని కట్టినాం, అక్కడ మితి పెడుతుంది, ఇక్కడ మితి పెడుతుంది. మీరు గ్రామశాఖ అధ్యక్షులు ఉన్న ఎమ్మెల్యే దృష్టికి ప్రభుత్వం తీసుకుపోయారా? మరి వాళ్ళకి అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
మేము కూడా కొంత తీసుకుపోయినాము. రెండు లక్షల వరకు రుణమాఫీ అయింది అందరికీ, నూటికి తొంభై ఎనిమిది మందికి అయింది. ఏదో కొన్ని సాంకేతిక కారణాల వల్ల కాకపోతే కాకపోవచ్చు. రెండు లక్షల పైన ఉన్న వారికి మాత్రం కాలేదు. దాన్ని కూడా వాళ్ళకు కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి మిగతా ఉంటే రైతులు కట్టుకోవాలంటే బాగుంటుందని ప్రభుత్వం దృష్టి కూడా మేము తీసుకుపోతున్నాం. ఇంకా కూడా తీసుకుపోయి ఆ రెండు లక్షల పైన ఉన్న వారికి కూడా రుణమాఫీ చేసే విధంగా మేము కూడా కొంత ప్రయత్నిస్తాం. అది ఎమ్మెల్యే గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయే పరిస్థితి తీసుకొస్తాం.
సార్, ఈ రైతులు ప్రధానంగా వాళ్ళ గూడెలా పోసుకుంటున్నారు సార్. ఈ ఐకేపీలు కానీ పిఎస్సీ సొసైటీలలో వడ్ల కొనుగోలు కేంద్రాలలో లారీల కొరత ఉందంటారు, అక్కడ మిల్లర్లు ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడనేమో తేమ ఆ తాళ్ళు శాతం ఉందని ఇక్కడ కోత కోస్తున్నారు అంటారు, వీటి నిర్వహణ సరిగా లేదంటారు. రైతులు ఆరు గాలను కష్టపడి పండించిన పండించిన పంట రైతు కన్నీరే మిగులుతుంది. వీటిని ప్రభుత్వం మీరు ఎలా పరిష్కరించాలి?
ఏ ప్రభుత్వం ఉన్నా రైతు కొంచెం ఇబ్బందుల్లో ఉంటాడు. కానీ ఇప్పుడు రైతు ఎక్కడ కూడా అంత కటింగ్ కానీ ఏదీ లేదు. ఇప్పటివరకు అయితే మా కాల్ మా మండలంలో ఎక్కడైనా రోజుకు పోతూనే ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక వారం రోజులు పది రోజులు అయితే మొత్తం వడ్లు కూడా మొత్తం అయిపోతాయి, ఏముండవు.
దిగుమతి అయితే లేదా సార్?
The
Miller అక్కడ మిల్లర్లు ఇబ్బంది పెడుతుంటారు, ఇక్కడ లారీలు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ పెట్టారో వాళ్ళు ఇబ్బంది, సకాలంలో రాలే లారీల కొరత ఉందంట. మరి ఈ సమస్యను మీరు ఎమ్మెల్యే దృష్టికి ప్రభుత్వం దృష్టికి పోయిందా? పోతే రైతుల్ని ఇప్పుడు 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 ఈ మే సీజన్ వచ్చింది, ఇప్పటి వరకు కూడా కళ్ళాల వడ్లు తరలించలేదు, అకాల వర్షాలు వచ్చే అవకాశం ఉంది. మరి ఈ సమస్య ఎట్లా
గతంలో గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జూన్ వరకు కూడా కొన్న పరిస్థితి ఉండే. ఇప్పుడు ఏప్రిల్ లాస్ట్కి వచ్చింది, మే ఇంకా పది రోజుల్లో అయిపోతాయి. మే పది వరకు చాలా వరకు మే పది పదిహేను వరకు మాత్రం ఏ కళ్ళంలో కూడా వడ్లు అనేది ఒక గింజ కూడా ఉండదు. అది కొనే తీరుగా ఎమ్మెల్యే గారు కూడా చూసుకుంటారు, మంత్రి ఎంపీ గారు కూడా నిన్న కూడా వచ్చారు షాలిగారు. ఆ పరిస్థితి అయితే ఏం లేదు. ఇప్పుడు బయట ఇది మరి ఏ ప్రచారం మాకు తెలియదు, కానీ రైతులకైతే అంత ఇబ్బంది ఏం లేదు.
సార్? ఈ రైతులు ప్రధానమైన డిమాండ్ ఏంటంటే సన్న వడ్లకి ఐదు వందలు బోనస్ ఇస్తారు, రైతు అనేవాడిని చిన్న చూపు చూస్తున్నారు. పండించే అన్ని పంటలకు బోనస్ ఇస్తే మాకు బాగుంటుంది, రైతు రాజు అంటారు, కానీ ఆ ఇచ్చే కాడికి వచ్చే వరకు మమ్మల్ని చిన్న చూపే చూస్తున్నారు అంటున్నారు. మీరు ఒక రైతుగా, ఒక రైతు బిడ్డకు, ఒక నిమ్న వర్గ వర్గాలకు చెందిన వ్యక్తిగా మీరు ఏం సూచన చేస్తారు?
ఇప్పుడు సన్న వడ్లు అంటే మనం తినే ఆహారం కాబట్టి వాటికి బోనస్ ఇవ్వడం జరిగింది. అన్ని వడ్లకు ఇవ్వాలంటే ప్రభుత్వం దగ్గర కూడా ఖజానా ఉండాలి. ఆ ఖజానా ఇదివరకు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు కేసీఆర్ గారు. ఆ ఏడు లక్షల కోట్లకు నెలకు ఆరు వేల రూపాయల ఆరు వేల కోట్ల రూపాయలు ఇంట్రెస్టే కట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు వచ్చే రెవెన్యూ కన్నా ఎక్కువ వీళ్ళు పెట్టడం జరుగుతుంది కాబట్టి అది కొంత వాళ్ళు చేయలేకపోతారు. రాను రాను దొడ్డోడ్లకు కూడా బోనస్ ఇప్పించే విధంగా మా ప్రయత్నం కూడా చేద్దామని అనుకుంటున్నాం.
సార్, మీరు ఒక బీసీ, ఇటీవల బీసీ బిల్లు కూడా ప్రవేశపెట్టింది నలభై రెండు శాతం, అది అంటే కేంద్రానికి పంపింది, ఇంకా అది అమలు కాలేదు. ఒక ఎస్సీ వర్గీకరణ ఒక్కటే జరిగింది, బీసీలకు ఇంకా ఇంకా వెనకబడిన తరగతుల్లో ఇక రాజకీయం కానీ ఆర్థికంగా కానీ అన్నిట్లో కూడా వెనకబడి ఉన్నారు. ఇంకా స సమ అంటే రాజ్యాధికారంలో సమప్రాధాన్యత తగ్గలేదు. మీరు ఒక బీసీగా మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం దక్కుతుందంటారు?
రేవంత్ రెడ్డి గ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు బీసీ వర్గీకరణ కోసం ప్రవేశపెట్టిన ఏ గవర్నమెంట్ పెట్టకున్నా వీళ్ళు చేసిర్రు. రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం వచ్చే విధంగా ప్రభుత్వం చూస్తుందని మేము అనుకుంటున్నాం.
సార్, ఇక స్థానిక ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఈ అభివృద్ధి విషయంలో ఎలా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు ఎల్లవేళ. అంత కొంతవరకు అభివృద్ధి అంటే ఇప్పుడు వాళ్ళకు వచ్చే ఫండ్ని బట్టి అభివృద్ధి కాలక్రమేణా చేస్తూ పోతుంటారు.
సార్, స్థానిక సంస్థ ఎలక్షన్ నుంచి సంవత్సరాల పైచీలకైంది సార్. ఇప్పటివరకు స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, ప్రజలేమో మేము స్పెషల్ ఆఫీసర్ ఎవరు ఆయన తన ముఖం కూడా చూడలేదు. అభివృద్ధి కుంటుపడింది, కేంద్రం నిధులు కూడా అందడం లేదు గ్రామ పంచాయతీలకు. ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎప్పుడు ఎలక్షన్ నిర్వహించే అవకాశం ఉందంటారు ఒక మీరు?
ఈ బీసీ వర్గీకరణ గురించి కొంత వెనకబడిపోయినాయి ఎలక్షన్లు. రేపు వచ్చే జూన్ జూలైలో తప్పకుండా ఎలక్షన్లు జరుగుతాయని మేము అనుకుంటున్నాం.
సార్, ఓటు అన్ ఎలక్షన్ ఎలక్షన్లు అంటేనే ఓటు, మద్యం ఈ ప్రజలను పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. మద్యం కట్టడి చేయాలన్నా, నోటును కట్టడి చేయాలన్నా ప్రజల్లో ఎలాంటి చైతన్యం ఉండాలి అని మీరు ఒక సీనియర్ నాయకుడిగా ప్రజలకు, ఓటర్లకు ఏం సూచన చేస్తారు?
ప్రజలు ఎవరైనా కానీ ఒక్కరోజు కోసం ఆశపడకుండా మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. ఒకరోజు ఆయన ఇచ్చే వెయ్యి రూపాయలకు, ఐదు వందలకు, కోటర్ సీసాకు ఆశపడితే వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకునే వాళ్ళు అవుతారు. ఎవరి చేతిలో పెట్టకూడదు. కాబట్టి ఎవరైనా సరే రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా గ్రామ పంచాయతీలు కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కూడా కానీ మంచి వ్యక్తిని చూసి ఓటు వేయాలి. అదేవిధంగా పార్టీ కూడా పనిచేసే పార్టీకి ఓటు వేసి ప్రజలు రేపు ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని మేము అనుకుంటున్నాం.
సార్, యువత కూడా డ్రగ్స్కు మద్యానికి బానిస అయిపోయింది. గత ప్రభుత్వ హయాంలో విపరీతమైన వైన్స్లు, బెల్ట్ షాపుల వల్ల యువత మద్యానికి, ప్రజలు కూడా మద్యానికి బానిస అయిపోయి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినాయి. ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అయ్యే బెల్ట్ షాపులు, అయ్యే వైన్స్లు నడుస్తున్నాయి సార్. అప్పుడు నియంత్రిస్తున్నది, అప్పుడు హామీ ఇచ్చారు గవర్నమెంట్. మరి ఇప్పుడు ఎందుకు వాటి నియంత్రణ చేయలేకపోతుండ్రు? యువత మొత్తం కూడా చెడిపోయి చెడుదారిలో మార్గం.
డ్రగ్స్ను చాలా వరకు కంట్రోల్ చేస్తూ డ్రగ్స్ అనేది కూడా కనపడకుండా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తుంది. కాకపోతే ఈ మద్యం అనేది కొంత అలాగే జరుగుతుంది అదిగా. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వాలు నడవాలంటేనే కొంచెం రెవెన్యూ ఆదాయం కా ఉండాలి కాబట్టి కొంచెం మద్యం దుకాణాలు మాత్రం దాన్ని నియంత్రించలేకపోతుర్రు. మరి ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ పెట్టకుండా ఉంటే ఇటువంటివి కూడా కొన్ని నివారించవచ్చు. కానీ ప్రజలు సంక్షేమం కావాలంటారు, అన్నీ కోరుకుంటుర్రు. మరి మద్యం కాడికి మరి రెవెన్యూ కావాలంటే మద్యం ప్రభుత్వానికి తప్పని పరిస్థితి కాబట్టి మద్యం నడిపించడం జరుగుతుంది.
గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందితే ఎలాంటి వ్యక్తి కావాలి? మీరు ఒక సీనియర్ నాయకుడు సూచన ప్రజలకు.
గ్రామంలో మంచి వ్యక్తిని మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. ఎటువంటి దోపిడీ లేకపోతే జనాల్ని ముంచే నాయకుడిని కాకుండా మంచి స్వార్థం లేకుండా నిస్వార్థమైన వ్యక్తిని ఎన్నుకున్నట్లయితే అతడు ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా పని చేస్తాడు, లంచం తీసుకోడు, వాళ్ళకి పని చేసే తీరు ఉంటుంది. కాబట్టి జనాలు కూడా రేపు ఎలక్షన్లు జరగబోయే ఎలక్షన్లో కూడా డబ్బులు తీసుకోకుండా, మద్యం తీసుకోకుండా ఓట్లు మీకు నచ్చిన వ్యక్తికి ఓట్లు వేయండి. అతన్ని నిలదీసే అధికారం కూడా మీకు ఉంటుంది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.